హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకా సూర్యుడు కూడా అస్తమించలే. అయితే గేదె అయితే చూడురు ఫ్రెండ్స్, ఓవలోలు పాలు పెడితే దోమలకు అటు ఇటు ఎగురుతుంది. బర్రె అయితే Any టైం పాలు ఇస్తుంది. ఏ టైంకి ఇస్తుంది నీ బర్రె పాలు?
పన్నెండు నుంచి చాలు చేస్తే ఎప్పుడు పడితే అప్పుడే.
ఎప్పుడు పడితే అప్పుడు ఇస్తాడట పాలు. దుడ్డే ఇచ్చినావా?
దుడ్డే గాడ అక్కడ ఉన్న దూరం.
ఎన్ని నెలల దుడ్డే?
ఇప్పుడు ఏడాది మీద ఆరు నెలలు, పద్దెనిమిది పద్దెనిమిది ఏడాది ఈనింది.
ఏడాది మీద ఆరు నెలల కానీ పాలు ఇస్తుంది. నీ దగ్గర ఎన్ని ఈతలు ఎండింది? ఎనిమిది ఎండిందా? ఇక అంతేనా?
లేదు ఇప్పుడు ఆడదే, ఏది లేదు.
ఆహా.
Any టైం ఇచ్చుడే. ఓ భయప ఓ భయపడుతుంది.
ఆ. Any టైం ఇచ్చుడే పాలు ఇక.
ఇది ఎక్కడ పడితే అక్కడనే, హెల్మెట్ కింద ఉన్న హెల్మెట్ కింద ఇచ్చుడే.
ఆ.
మన ఇదే చాలా కొట్టుకురావాలనే రూల్స్ లేదు బర్రె.
ఇక దీనికి టైము ఓ ఏరియానే లేదు, దొడ్డి బీటి ఇక
నువ్వు Any టైం ఎక్కడైతే అక్కడనే మనది,
ఏడ పడితే ఆడ వింటావు ఇక నువ్వు.
ఎక్కడ పడితే.
ఎన్ని లీటర్ ఇస్తుంది?
స్టార్టింగ్ ఆరున్నర.
ఆ.
ఇప్పుడు మనం అరసోక కుడి లేదు, తవుడు లేదు, ఏది లేదు.
ఆ.
రోజు ఒక పూట నీళ్లు పెట్టుడు.
ఆ.
రెండు లీటర్ ఇస్తుంది, నూట యాభై రూపాయలు పడతాయి.
ఆ. నూట యాభై రూపాయలు పడుతుంది. ఫ్యాట్ ఎంత వస్తుంది?
ఆడి పదమూడు, పన్నెండు, పదకొండు.
ఆ.
ఇక కుడిది లేదు, తవుడు ఉంటే ఎక్కువ వస్తుంది.
ఉమ్.
అది అది పద్ధతి.
ఉమ్.